పదిహేడవ తారీఖు రథోత్సవం ఉన్నది. పద్దెనిమిదో తారీఖు కబడ్డీ పోటీలు రోటరీ క్లబ్ వారు నిర్వహించినారు. దాని గురించి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారు వివరిస్తారు మీకు.
అందరికీ నమస్కారం. ఈ నెల పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాడు ఆ, రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో శేషారెడ్డి హై స్కూల్లో కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా రెండు జిల్లాల వాళ్ళు పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. మొదటి బహుమతి వచ్చేసి పదహైదు వేల రూపాయలు బుగ్గన ప్రభాకర్ రెడ్డి గారు స్పాన్సర్ చేయడం జరిగింది. రెండో బహుమతి వచ్చేసి వందే మార్ట్ వాళ్ళు పన్నెండు వేల రూపాయలు స్పాన్సర్ చేయడం జరిగింది. మూడో బహుమతి వచ్చేసి ఆ, ఆ, ఎనిమిది వేల రూపాయలు లక్ష్మీ నరసింహ మొబైల్స్ వారు స్పాన్సర్ చేయడం జరిగింది. నాలుగో బహుమతి వచ్చేసి ఆరు వేల రూపాయలు జయలక్ష్మి మద్దేటి లారీ ట్రాన్స్పోర్ట్ వారు స్పాన్సర్ జరిగింది. బెస్ట్ క్యాచర్, బెస్ట్ రైడర్ కూడా ఆ, వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు స్పాన్సర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను.